మీరు ఇందాక మాట అన్నారు, డబ్బులు ఇస్తున్నారు కాబట్టి తీసుకుంటున్నాం. డబ్బులు ఇస్తున్నా సరే తీసుకోకుండా పార్టీని నడుపుతున్న పవన్ కళ్యాణ్ ఎందుకని ఆదర్శంగా తీసుకోరు?
ఇస్తున్నా సరే తీసుకోకుండా అనేది అన్ని సందర్భాల్లో కాదు సార్. ఎవరైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో, సీట్ ఆశిస్తున్నారో వాళ్ళే మాత్రమే రిజెక్ట్ చేశారు. మీరు సబ్జెక్టు కరెక్షన్ ఇచ్చిన వాళ్ళందరూ వెనక్కి ఇచ్చేస్తే అది that is different.
Right, I do agree.
ఎవరైతే ఆశించి సీట్
ఇక్కడ నేను క్లారిఫికేషన్ ఇస్తాను
I
ఆశించిస్తున్నారో వాళ్ళు ఇప్పుడు భాష రామకృష్ణ ఉన్నాడు సార్, అతని దగ్గర తీసుకోడు చంద్రబాబు నాయుడు.
వాసుదేవన్ గారు, ఇక్కడ నేను క్లారిఫికేషన్ ఇస్తాను.
ఎందుకు తీసుకోడు? ఈ సీట్ ఇవ్వట్లేదు కాబట్టి.
So Shanti Prasad గారే చెప్పబోతున్నారు.
పెమ్మసాని చంద్రశేఖర్ కాడ తీసుకుంటాడు, అతనికి సీట్ ఇస్తున్నాడు కాబట్టి.
ఇప్పుడు నేను
అది అక్కడ తేడా.
ఇందాక స్పష్టత ఇచ్చానండి. ఆశించి నా దగ్గరికి వస్తే నా దగ్గరికి రావద్దని చెప్తున్నాడు. అట్లా వచ్చి డబ్బులు ఇచ్చే వాళ్ళనే ఆయన కాదంటాడు. మీకు ఈ మధ్య పులివెందుల నుంచో మరి ఎక్కడి నుంచో ఒక టీచర్ గారు వచ్చారు, రిటైర్డ్ టీచర్. ఆయన తన పెన్షన్ దగ్గర దగ్గర ఎంతో మొత్తం 60,000 రూపాయలు ఎంతో అనుకుంటారు. ఆ 60,000 రూపాయలు తీసుకొచ్చి ఆయనకి ఇవ్వబోయాడు పవన్ కళ్యాణ్ గారికి, ఏది రాజకీయ పార్టీకి విరాళంగా, నా వంతు బాధ్యతగా అంటూ. పవన్ కళ్యాణ్ గారు మొత్తం వివరాలు అడిగిన తర్వాత అతను మొత్తం పెన్షన్ ఇచ్చేస్తున్నాడు, అతను నెలవారీ పెన్షన్ మీద ఆధారపడ్డని తెలిసి ఆ డబ్బులు రిజెక్ట్ చేశాడు ఆయన. 60,000 రూపాయలని కేవలం 10 రూపాయలు మాత్రమే తీసుకున్నాడు. మీరు పెద్ద మనసుతో ఇచ్చిన ఈ 10 రూపాయలే నాకు చాలా గొప్ప సొమ్ము అన్నాడు. అట్లాగే చాలా సార్లు ఆయన చెప్పాడు, నేను వెళుతున్నప్పుడు రోడ్డు మీద ఒక్కొక్కళ్ళు రూపాయి రూపాయిన్నర కూడా పంపిస్తారు, నాకు చాలా అమూల్యమైంది, ఎందుకంటే వాళ్ళు బాధ్యతతో ఇస్తున్నారు, ఏమీ ఆశించకుండా ఇస్తున్నారు. ఒక తోపుడు బండి నడుపుకునే అతను కూడా ఎంత విరాళం ఇచ్చాడో కూడా పవన్ కళ్యాణ్ గారు డిస్క్లోజ్ చేశాడు. అలాగే ఇంకొక విషయం కూడా ఆయన చాలా స్పష్టంగా ప్రకటించాడు, నా పార్టీలో టిక్కెట్లు కావాలంటే మీరు ఎవరికి సొమ్ములు ఇవ్వాల్సిన అవసరం లేదు, ఎవరిని ప్రలోభ పెట్టి డబ్బులు ఎవరికైనా ఇస్తే అది మీ కర్మ తప్పితే నా దగ్గర నేను డబ్బులు ఆశించి కానీ డబ్బులు తీసుకుని కానీ నేను టిక్కెట్లు ఇవ్వను, బీఫారాలు ఇవ్వను అని చాలా స్పష్టంగా ప్రకటించిన ఏకైక రాజకీయ నాయకుడు పవన్ కళ్యాణ్. ఇది ప్రజాబాహుళ్యంలోనే ఉంది. ఇకపోతే మా శ్రీనివాస్ రెడ్డి గారు వాలంటీర్ల గురించి ఎత్తారు కాబట్టి నేను మాట్లాడదు, లేకపోతే అసలు మాట్లాడేవాడు కాదు. వాలంటీర్లకు ఇస్తుంది ఎవరు? డబ్బులు ఎక్కడి నుంచి అండి? ప్రభుత్వ ఖజానా నుంచి. ఇప్పుడు నిన్న ఈయన చేసిన ప్రకటన ఏంటండి, వచ్చే 2 నెలల్లో ప్రతిపక్షాలపై పోరాడండి, వైసీపీకి మీరే బ్రాండ్ అంబాసిడర్, జగన్ రెడ్డి నిన్న చెప్పిన మాట. వాలంటీర్లకి వందనం దగ్గర నుంచి వాలంటీర్లకు అభినందనలు దాకా వచ్చారు. ఒకప్పుడు వాలంటీర్లకు వందనం అన్నారు, ఇప్పుడు వాలంటీర్లకు అభినందనలు అంటున్నారు. అసలు జోక్ చూస్తే అసలు వాలంటీర్లు ఎంతమంది అనేది మీరు ఒక్కసారి పరిశీలిస్తే, నిన్న జరిగిన దానికి నేను ఎక్కడ దాంట్లో చదవట్లేదండి, నేను సాక్షి పత్రికలో వచ్చిందే నేను చదువుతున్నా.
ఏంటంటే సేవా వజ్రకి అప్పటి వరకు 30,000 ఇచ్చారంటే ఇప్పుడు 45,000, సేవారత్నకి 20,000 ఇచ్చారంటే ఇప్పుడు దాకా అప్పుడు ఈ 30,000 ఇస్తున్నారు. సేవా మిత్ర 10,000 ఇచ్చారంటే 15,000 ఇస్తున్నారు. ఎంతమంది ఉన్నారు? రాష్ట్ర వ్యాప్తంగా 2,55,464 మంది ఉన్నారంట. వాలంటీర్లకు వాళ్ళకి 392.05 కోట్లు ఇచ్చారంట. ఈ సేవా వజ్ర ఎంతమందికి ఇచ్చారు? 175 నియోజకవర్గాల్లో 875 మందికి. సేవారత్న 30,000 రూపాయలు ఎంతమందికి ఇచ్చారు? 4,150 మందికి. కానీ సేవా మిత్ర చూసారా, 15,000 నగదు 2,50,439 మందికి ఇచ్చారంట. అంటే ప్రతి వాలంటీర్కి కూడాను కనీసం 15,000 రూపాయలు నగదు ముట్టింది ప్రభుత్వ ఖజానా నుంచి. ఇప్పుడు ఈయన ఏం చెప్తున్నాడు? మీరు ప్రతిపక్షాలను దునుమాడండి, నా పార్టీకి 2 నెలల పాటు సేవ చేయండి. ఇది ఏ రకమైన నైతికం? ఇప్పుడు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ఇప్పుడు దీనికి లింక్ పెట్టి చూస్తే ప్రజా సొమ్ముని, ప్రభుత్వ ఖజానా నుంచి వచ్చే సొమ్ముని రాజకీయ పార్టీ కార్యకర్తలకు వాడుకుంటున్నట్లు కాదా? ఇది ఏ రకంగా నైతికం?
శ్రీనివాస్ రెడ్డి గారు, శాంతిప్రసాద్.
సార్, ఇక్కడ వాలంటీర్లకి కేవలం 5,000 రూపాయలు ఇస్తున్నారు. వాళ్ళకి 5,000కి ఏం వస్తుంది, ఏం చేస్తారు 5,000 రూపాయలు
ఒక్క పైసా కూడా ఇవ్వకూడదండి ప్రజా సొమ్ము రాజకీయ పార్టీ కార్యకర్తలకు.
అని ఎగతాళి అని అన్న మనం వాళ్ళకు ఒక 15,000 రూపాయలు. యాక్చువల్ గా ఏంటంటే ప్రతి ఒక కాంపిటీషన్ పెడతామండి, క్విజ్ కాంపిటీషన్ లేకపోతే ఇంకో కాంపిటీషన్. గెలిచిన వాళ్ళకి విన్నర్ ప్రైజ్ ఇస్తాము, సెకండ్ ప్లేస్ వచ్చిన వాళ్ళకి ప్రైజ్ ఇస్తాము, పార్టిసిపెంట్స్ కూడా ఎంతో కొంత ప్రైజ్ ఇస్తాం. ఆ విధంగా మీరు అన్నట్టుగా 2,55,464 మందికి కూడా ఏదో రకంగా నగదు అందే విధంగా చేశాము. అందుట్లో అనుమానం లేదు, మీరు చెప్పింది వాస్తవమే. కానీ వాళ్ళ సర్వీసెస్ అనేవి వాళ్ళు ఏది ప్రభుత్వాన్ని ప్రజల దగ్గరికి తీసుకెళ్లారు, గడప గడపకి వెళ్ళారు. వాళ్ళు ప్రజలకి ఏ చిన్న సర్టిఫికెట్ కావాలన్నా ఏది కావాలన్నా సరే వాళ్ళు ఇబ్బంది పడకుండా గతంలాగా కిలోమీటర్ల కొద్ది వెళ్లకుండా.
అంటే శ్రీనివాసరెడ్డి మీ మాటకు అడ్డం వస్తున్నా అనుకోవద్దు, మీ మాటకు అడ్డం వస్తున్నా అనుకోవద్దు శ్రీనివాసరెడ్డి గారు. ఆల్రెడీ నెలకు 5,000 ఇస్తున్నారు కదా, ఆల్రెడీ నెలకు 5,000 ఇస్తున్నారు కదా, మళ్ళీ సంవత్సరం సంవత్సరం ఈ మళ్ళీ ఇదేంటి చదివింపులు ప్రతి సంవత్సరం?
అదే సార్, వాళ్ళకి ఇస్తే ఇప్పుడు వాళ్ళకి ఇస్తుంటే వాళ్ళకి ఇచ్చినప్పుడు అతి తక్కువ జీతాలు అనేటటువంటి విమర్శించినటువంటి మనం స్వాగతించాలి కదా వాళ్ళకి కొంత ఆదాయాన్ని ఇవ్వటాన్ని.